మెదక్ నియోజకవర్గం చిన్నశంకరంపేట మండలం కొర్విపల్లి గ్రామంలో జంగారాయి సొసైటీ చైర్మన్ శ్రీనివాసారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని పేర్కొన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోకండి, మోసపోకుండా ప్రభుత్వం నేరుగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతోందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయని, మెదక్ నియోజకవర్గం మరియు చిన్నశంకరంపేట మండలం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతోందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, సీఈఓ బాలకృష్ణయ్య, నాయకులు యాదవరావు, పుల్లారావు, రాజురెడ్డి, మనోజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనకు ఊరుకో రెండు మూడు వెయిటింగ్ లిస్ట్
ఇది నేను సపరేట్గా చేసేస్తాను అన్ని. ఎవరైతే వెయిటింగ్ లిస్ట్ ఉందో.
ప్రొసీడింగ్స్ ఇచ్చారు అంటే ఇంకా వాళ్ళు ఇంకా పని మొదలు పెట్టుకోవాలి. మనోజ్ భాయ్
అమ్మ గిట్ల మంచిగా ఉంటా
అందరు బాగున్నారమ్మా. నాకే నేనే మంచి లేదు, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది.
ఎట్లా సర్దీలా తిరుగుతున్నావు?
ఎట్లా వస్తుంది జర
నీ నీ కొడుకుని తోలుకరావు కానీ
ఫోన్ చేయి. వీడియో
పండుగ తోలుకొస్తాడా?
పీడి గారు,
వెయిటింగ్ లిస్ట్
ఇప్పుడు నా స్పెషల్ కోటాలకి వెళ్ళి ఒక ఐదు ఇల్లులు మన కొరిపల్లికి అలాట్ చేయరు ఇమీడియట్గా.
ఈ వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయి మండలం కూడా ఊరుకో ఒకటి రెండు వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చారు.
కొరివిపల్లి అది వేరు, ఇది వేరు. సరే, ఎంపీఓకి చెప్పి ఇమీడియట్గా ఈ మన మా రామచంద్ర వస్తాడు కొరిపల్లి విలేజ్ నుంచి. ఈ ఒకటేమో లస్మగల్ల వెంకమ్మ, ముత్తిగల్ల లక్ష్మి, ఇంకోటి సిద్ధిరాములు. మూడు ముగ్గురిది ఇమీడియట్గా మన పీడీ హౌసింగ్కి మీ ఫార్మాట్లో హౌస్లకు పంపించండి. నా స్పెషల్ కోటాలో అలాట్ చేపిస్తాను మూడు ఇల్లు. పంపించండి.